అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి మామిడికాయ ఒరుగులు. ఈ వేసవిలో వచ్చే మామిడికాయలతో నిల్వ పచ్చడే కాకుండా ఇలా ఒరుగులు చేసి స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడైనా మనం మామిడికాయ పప్పు కావాలనుకుంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు, సీజన్తో పని లేకుండా. ఈ మామిడికాయ ఒరుగుల్ని ఎండబెట్టి పొడి చేసి ఈ పొడితో రసం కూడా తయారు చేసుకోవచ్చు. మనం పచ్చిమిర్చి పప్పు చేసుకునేటప్పుడు కూడా అందులో చింతపండుకు బదులుగా ఈ మామిడికాయ ఒరుగులు వేసైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయ ఒరుగులు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బాగా పుల్లగా ఉన్న గట్టి మామిడికాయల్ని తీసుకొని నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి తుడిచి తడి లేకుండా పది నిమిషాల పాటు ఆరబెట్టాలి. ఎక్కడా తడి అనేది తగలకూడదండి. మనం వాడే ప్లేట్లో కానీ పీలర్కి కానీ తడి అనేది లేకుండా చూసుకోండి. మామిడికాయలు తడి ఆరిపోయాక పైన ఉన్న గ్రీన్ లేయర్నంతా తీసేశాక పీలర్తోనే మామిడికాయనంతా పల్చగా పీల్ చేసుకోవాలి. పీలర్తో ఇలా పల్చగా పీల్ చేసుకున్నాము అంటే మనకు త్వరగా ఎండుతాయి. ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ ఎండటానికి టైం పడుతుంది. ఇలా అయితే త్వరగా ఎండిపోతాయి. మనం పీల్ చేసుకున్న వాటిపై కొంచెం సాల్ట్ చల్లి వెంటనే ఎండలో ఒక కాటన్ క్లాత్ పరిచి ఎండలో ఎండబెట్టాలి. సాల్ట్ చల్లాక ఎక్కువసేపు అలాగే ఉంచితే నీళ్ళు ఊరుతుంది, కాబట్టి వెంటనే క్లాత్పై ఎండబెట్టేయండి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా పెట్టేయండి. ఇలా ఎండబెట్టుకున్న వీటిని రెండు మూడు రోజుల పాటు ఎండబెడితే సరిపోతుంది. ఇలా గలగల సౌండ్ వచ్చాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని వన్ ఇయర్ పాటు నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా వాడుకోవాలో చూద్దాం రండి. మనం నార్మల్గా మామిడికాయ పప్పుకి ఎలా వేస్తామో అలాగే అన్నీ వేసి ఒక గుప్పెడు మామిడికాయ ఒరుగులు వేస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇలా మనం చేసి పెట్టుకున్నామంటే మామిడికాయలు దొరకని సీజన్లో కూడా మనం మామిడికాయ పప్పుని తినచ్చు. మామిడికాయ ప్రియులారా, ఇంకెందుకు ఆలస్యం, త్వరగా ఇలా చేసి పెట్టేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.